హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవి శరన్నవరాత్రులు కావడంతో ఇక గగను, శారద ఇంకా భూమిని తీసుకొని శివాపూర్ని అందరితో పాటు అలా అమ్మవారి దగ్గరికి పట్టు వస్త్రాలు తీసుకొని వస్తాడు. అలానే ఇంకొక వైపు శరత్ చంద్ర, అపూర్వ వాళ్ళు కూడా అమ్మవారి దగ్గరికి వచ్చింటారు. తర్వాత ఏమో ఇక భూమి అయితే కన్నా, అత్తయ్య అందరి ముందు మీ అబ్బాయి చేత నా మెడలో తాళి వేయిస్తాను అన్నారు, మీ అబ్బాయి చేత నా మెడలో తాళి వేయించడానికి ఎలా ఒప్పిస్తారు అత్తయ్య అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, నేను ఎలాగోలాగా ఒప్పిస్తానమ్మా, అదంతా నీకెందుకు అని చెప్పేసి ఇక శారద అయితే గన అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన తాళిబొట్టును తీసుకుని గగన్ చేతికిచ్చి, గగన్ ఈ తాళిబొట్టును నువ్వు అందరి సమక్షంలో ఇప్పుడు భూమి మెడలో కట్టాలి అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక గగను ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు అపూర్వ శరత్చంద్రలు ఇప్పుడు మెడలో తాళి కట్టడం ఏంటి అని చెప్పేసి ఆశ్చర్యంగా శారద వైపు చూస్తూ ఉంటారు. అయితే గగను శారద మాటకి విలువిచ్చి ఆ తాళిబొట్టును తీసుకొని అందరి సమక్షంలో అమ్మవారి సాక్షిగా భూమి మెడలో గగను మూడు ముళ్ళు వేస్తాడు. దాంతో ఇక భూమి ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే ఇదంతా చూస్తూ శరత్చంద్ర, అపూర్వ ఎంతో కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక శారద అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ ప్రోమో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.